మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మాజీ మంత్రి హరీష్ రావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ మాదిగలను మోసం చేసిందన్నారు. తెలంగాణకు నిధులు ఇవ్వని భారతీయ జనతా పార్టీకి తెలంగాణ ప్రజలు ఓట్లు ఎందుకు వేయాలన్నారు. మాదిగల రిజర్వేషన్లపై మేనిఫెస్టోలో ఎందుకు ప్రకటించలేదని ప్రశ్నించారు.
పట్టించుకోరు, దళితులకు అన్యాయం చేసిండ్రు. మాదిగల ఓట్లు కావాలని అసెంబ్లీ ఎన్నికల ముంగట వర్గీకరణ చేస్తాము అని చెప్పిండ్రు. మరి ఏమైంది? అసెంబ్లీ ఎన్నికలు అయినాక 4 నెలలు టైం దొరికింది కదా, ఏది మరి పార్లమెంట్లో బిల్లు ఎందుకు పెట్టలేదు, వర్గీకరణ ఎందుకు చేయలేదు? మాదిగలకు బీజేపీ ద్రోహం చేసిందా లేదా? ద్రోహం చేసింది కదా. పోనీ మీ మేనిఫెస్టో వచ్చింది బీజేపీది మొన్న, కనీసం మేనిఫెస్టోలోనన్నా మేము వర్గీకరణ చేస్తాము, మేము గెలిస్తే ఎస్సీ వర్గీకరణ చేస్తామని మీ మేనిఫెస్టోలో ఎందుకు పెట్టలేదు? చెప్పండి సమాధానం. ఇలా కేసీఆర్ వచ్చినాక సంగారెడ్డికి, మెదక్కు, సిద్దిపేటకు 3 మెడికల్ కాలేజీలు ఇచ్చిండు. నువ్వు 157 మెడికల్ కాలేజీలు దేశంలో ఇస్తే బీజేపీ వాళ్ళు ఒక్క మెడికల్ కాలేజీ ఇచ్చిండ్రా తెలంగాణకు? ఎందుకు ఓటేయాలి నీకు? ఒక మెడికల్ కాలేజీ ఇయ్యవు, ఒక నర్సింగ్ కాలేజీ ఇయ్యవు, ఒక నవోదయ కాలేజీ ఇయ్యవు. ఈ తెలంగాణకు మొండి చేయి చూపిన.